అసలు ఏం లేదు.
ఫోటో వచ్చేటట్టు.
ఇది ఎంత కొద్దిగా దోమ తగిలింది కానీ అది
అది హీనం, ఎకరం అంతా హీనం అయిపోయింది. లేదు, ఎకరం
పూర్తిగా గింజ కూడా పట్టలేగా.
బైర్నపల్లి చెరువు మాదారం అజయ్ తండ వైపు వచ్చాము మేము. ఈ ఉన్న పరిస్థితులు రైతులు వాళ్ళు పొలం లోతు కట్టుకుంటుంటే పొలంలోకి వచ్చి రైతులతో మాట్లాడుతున్నాం. పరిస్థితి చూస్తే చాలా పెట్టుబడి కొంచెం కూడా వచ్చేటట్లేదు, పూర్తిగా మునిగిపోయింది. ఆర్థిక సహాయం చేయాలని బీకేఎస్ తరఫున కోరుతున్నాం.
భారతీయ కిసాన్ సంఘ్ నేలకొండపల్లి మండలంలో తుఫాన్ కారణంగా విపరీతంగా నష్టం జరిగింది. బానోతు బాలాజీ జ్యోతి వల్ల చిన్న పొలం వాళ్ళది అరెకరం పొలం, అరెకరం మొత్తం కూడా పడిపోయింది. వెంటనే వ్యవసాయ శాఖ అధికారులు ఈ నష్టాన్ని అంచనా వేయాలి. రైతులు, తర్వాత బంజారా రైతులు వాళ్ళు పొలం పండించిన తర్వాత చేతికొచ్చిన పంట నోటికాడికి వచ్చిన తర్వాత తుఫాన్ కారణంగా మొత్తం పొలం అంతా పడిపోయి తీవ్రంగా నష్టపోయారు. అధికారులు వెంటనే క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఎక్కడెక్కడైతే రైతులు తీవ్రంగా నష్టపోయారో ప్రతి ఎకరానికి కూడా 40,000 రూపాయలు నష్టపరిహారంగా ఇవ్వాలని చెప్పేసి భారతీయ కిసాన్ సంఘ్ డిమాండ్ చేస్తూ ఉంది.